రామాయపట్నం పోర్ట్ దగ్గర సిచ్యువేషన్ ని కూడా చూడొచ్చు.
ए महावीर वहाँ भी है महावीर।
ఏ స్థాయిలో అలలు భీకరంగా ఎగిసి పడుతున్నాయో మనం చూస్తున్నాం. మోంథా ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో మనం చూస్తూ ఉన్నాం. తుఫాన్ రాత్రి తీరం దాటింది, కాకపోతే అది తీవ్ర తుఫాన్ గా ఉంది.
हाँ,
ఇంకా ప్రస్తుతం తుఫాన్ గా బల బలహీనపడటానికి మరికొన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
भाग रहा है, भाग रहा है।
కానీ పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్స్ మాత్రం చాలా
पानी खींच रहा है ऊर्जा।
हाँ।
తీవ్రంగా ఉంటాయని చెప్తున్నారు. మరో రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. సముద్రం దగ్గర సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. ఒకవైపు రామాయపట్నం పోర్ట్ దగ్గర సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. అక్కడ భారీగా అలలు ఎగిసిపడుతున్నాయి.
ए महावीर वहाँ भी है महावीर।
వాతావరణంలో ఆ తేడాన్ని స్పష్టంగా మనం గమనించవచ్చు. ఇటువైపు ఆ ఒక యు కొత్తపల్లి దగ్గర సిచ్యువేషన్ ని కూడా మనం చూడొచ్చు. ఒక బోట్ అలల తాకిడికి ముక్కలైపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
हाँ, भाग रहा है, भाग रहा है।
पानी खींच रहा है ऊर्जा।
हाँ।